రామగుండం నియోజకవర్గ ప్రజలతో పాటు ప్రతి ఒక్కరూ సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో ఉండాలని రుద్రహోమం నిర్వహించినట్లు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాగూర్ సతీమణి ఠాగూర్ పేర్కొన్నారు పెద్దపల్లి జిల్లా గోదావరికని శ్రీ కాశీ విశ్వేశ్వరాలయంలో హోమంతో పాటు రక్షాబంధన్ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు హోమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి రాఖీ కట్టారు నియోజకవర్గ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఎమ్మెల్యే రాజ్ ఠాగూర్ నేరుగా స్పందించాలని సంప్రదించాలని ఆమె సూచించారు

जिंगा जंगा जिंगा जंगा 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 ज

ఇంత మంది నా అన్నదమ్ములు ఇక్కడికి వచ్చి నాతో రాఖీ కట్టించుకున్నందుకు నేను అందరికీ చేతులు జోడించి మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా మీ అందరికీ తెలియదు నా మనసులో నేను ఎప్పుడు కూడా బాధపడేదాన్ని నాకు ఎవరు అన్నదమ్ములు లేరు అక్క చెల్లెలు లేరు నేను ఒకతే కూతుర్ని మీ అందరికి తెలుసు ఎప్పుడు బాధపడేదాన్ని ఆ దేవుడు ఎప్పుడు కూడా మా కజిన్ బ్రదర్సే వచ్చి కట్టించుకుంటా ఉండేటోళ్ళు కానీ వాళ్ళు కూడా అంత అమెరికాలో వెళ్ళు అక్కడిక్కడ సెటిల్ అయిపోయి ఈ రోజు దేవుడు నాకు మొర అట్లా నా మనసులో నేను బాధపడ్డందుకు ఇంతమంది నా అన్నదమ్ములు నా కుటుంబం నా తోబుట్టులు కంటే ఎక్కువైనా మీ అందరికీ ఈరోజు నేను రాఖీ కట్టి మీ అందరు కుటుంబాలలో సుఖశాంతిలు ప్రతి ఒక్క ఇంట్లో దేవుడు మీ అందరికీ కూడా ఆశీర్వదించి మీరు మంచి స్థానంలో పెద్ద హోదాలలో వెళ్ళాలని మనస్ఫూర్తిగా మీ వదిన మీ అందరికీ ఈరోజు నేను దీవిస్తా ఉన్నా ఈరోజు నేను ఒకటే చెప్పదలుచుకున్నా అన్న మీరు చేసిన మకన్సింగ్ రాజ్ ఠాకూర్కి సపోర్టు సేవ మీరందరూ కలిసి ఆయనని ఎంతో గొప్ప స్థానంలోకి ఈ రోజు ఎట్లా ఉంచింద్రో మేము కూడా మాకు కూడా రాజ్ ఠాకూర్ మీ అందరికీ కూడా ఇల్లులే కాదు ప్రతి ఒక్కటి ఆయన దృష్టిలో ఏమేమైతే ఆయన మైండ్లో ఊరు అభివృద్ధి ఎట్లుందో మీ గురించి ఒక స్పెషల్ థాట్ ఆయనకుంది అది తొందరలోనే మీకు తెలుస్తుంది కాబట్టి అందరు కూడా మీ అన్నకి ఇంకా ఇంకా దేవుడు ఆ శక్తి ఇచ్చి అంత శుభంగా ప్రతి ఒక్కరూ హృదయంని ఆయన గెలుచుకునే విధంగా మేము పని చేయాలని ఇక్కడ కొంతమంది కొన్ని ఏదన్నా చేస్తుంటే అయ్యో ఇట్లయితుంది మళ్ళీ వాళ్ళే ఎంతో బాగా జరుగుతుంది అన్న చాలా బాగా చేస్తున్నాడు అని మీకందరికీ తెలుసు మేము వెళ్ళే బాట న్యాయం ధర్మం ప్రేమ ఆ బాట ఎంచుకొని ముందుకు ఉన్నాం మీ అందరు కూడా మాకు తోడు నీడగా ఎప్పటికి ఇట్లనే ప్రేమగా నేను బతుకున్నంత వరకు మీ అందరికి నేను రాఖీగడతాను మాటిస్తూ ధన్యవాదాలు సోమవారం పర్వదినాన్ని పురస్కరించుకొని శాసనసభ్యులు వారి దంపతుల ఆధ్వర్యంలోపల లోక కళ్యాణార్థం రుద్రహోమం కార్యక్రమం నిర్వహించబడినది తదనంతరం రక్షాబంధనం రక్షాబంధనం ఎందుకు చేస్తాం ఒకరికి ఒకరు తోడుండడానికి చేసుకునేది ఈ రక్షాబంధనం ఈ రక్షాబంధనం మొట్టమొదటిసారిగా శ్రీకృష్ణుడు తక్ష రాక్షసుంతో యుద్ధం చేస్తున్న సమయంలో ఆయన వేలుకు బాణాన్ని సంధించే సమయంలో గాయమైంది ఒక దిక్కు నుంచి రుక్మిణి సత్యభామ కట్టు కోసం ఎదురు చూస్తుంటే అక్కడ ఉన్న ద్రౌపది అమ్మవారు ఆమె చీర యొక్క కొంగును చీరి ఆయన కట్టుగా కట్టింది దాని ప్రశస్తం వల్ల అంటే అన్నా చెల్లెలకు ఉన్న బంధం అనేది చాలా గొప్పది అన్నిటికంటే కూడా ఆ బంధం విడదీయరానిది ఒకసారి అందుకోసమే ఆ ఒక్క చీర కొంగు కట్టినందుకు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు దృతరాష్ట్రుడు ఆ యొక్క దుశ్శాసనుడు వస్త్రాభంగ వస్త్రాన్ని తొలగిస్తున్నప్పుడు అక్కడ నుంచి ఎన్నో చీరలను ప్రసిద్ధించాడు ఆ శ్రీకృష్ణుడు అందుకే ఇది చాలా ఒక అన్నా చెల్లెళ్ళ మధ్య అక్క తమ్ముళ్ళ మధ్య ఒకరికొకరు రక్షగా అంటే మీకు మేము రక్ష మాకు మీరు రక్ష అనే ప్రతీకగా ఈ రక్షాబంధన కార్యక్రమము నిర్వహించుకుంటాం ఈ శ్రావణ మాసంలో పౌర్ణమి నుంచి ప్రారంభమై అందరూ కూడా సుఖశాంతులతో ఈ రక్షాబంధన కార్యక్రమం లోపల ఐక్యమత్యంగా ఉండి దేశాన్ని ముందుక దేశ వెళ్ళడం అందరూ కూడా తోడ్పాటు అందించాలని కోరుకుంటూ లోక కళ్యాణార్థం నిర్వహించిన ఈ కార్యక్రమానికి వారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం